హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు క్యారెట్ క్యాబేజీ కాంబినేషన్లో ఫ్రై చేసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా క్యారెట్ క్యాబేజీ రెండు మంచిగా వాష్ చేసుకోవాలి. క్యారెట్కి పైన చిలక తీసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మొత్తం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు క్యాబేజీ కానీ కట్ చేసుకుందాం. క్యాబేజీకి మధ్యలో చిన్న గడ్డలాగా ఉంటుంది కదండి, అది కానీ కట్ చేసుకోవాలి. మీరు అలాగే కట్ చేసుకోవాలనుకుంటే అలాగే ఉంచేసైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే తీసేసి కట్ చేస్తాను. ఇప్పుడు క్యాబేజీని కానీ పొడవుగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. క్యాబేజీని మొత్తం కట్ చేసి పెట్టేసుకుందాము. చూడండి, మొత్తం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. కడాయి వేడయ్యాక ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక పోపు గింజలు వేసుకోవాలండి. కాస్త కరివేపాకు వేసుకున్నాక కట్ చేసుకున్న ఆనియన్స్ కానీ వేసుకోవాలి. ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు కాస్త పచ్చెనగపప్పు అండి. ఇలా కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే క్యాబేజీ ఫ్రైలో చాలా బాగుంటుంది. మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ క్యాబేజీ వేసేసుకుందాం. ఇలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము.
చిటికెడు పసుపు కానీ వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుంటే మనం సాల్ట్ పసుపు వేసుకున్నాం కదా, మొత్తం మంచిగా కలిసిపోతుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకైతే. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గ పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకు మంచిగా మగ్గింది కదా. ఇంకొకసారి కలుపుకుందాము. మనం సపరేట్గా అంటూ కారం వేయమండి. ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. చూడండి, 2 మినిట్స్ తర్వాత మంచిగా మనకు ఫ్రై అయిపోయింది. క్యాబేజీ క్యారెట్ మంచిగా కుక్ అయిపోయినాయి కదా. ఇంకొకసారి కలిపేసుకుందాం మంచిగా. కలుపుకున్నాక నేను కొబ్బరి కారం వేస్తానండి. చూడండి, కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పు మొత్తము కలిపి మిక్సీ పట్టుకుంటాను. నేను ఇది స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇది వేసి కలిపేస్తాను. మనం ఎక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఎక్కడ వాడము దీంట్లో. ఇలా ఇదే సరిపోతుంది, కొబ్బరి కారమే. ఇలా ఒకసారి కలిపేసుకొని 1 మినిట్ మూత పెట్టేసుకుందాము. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చూడండి, 1 మినిట్ తర్వాత తీసేసి ఇంకొకసారి కలిపేసుకుందాం మొత్తం. ఒకసారి కలిపేసుకున్నాక స్టవ్ ఆపేసి బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా సింపుల్గా తయారు చేసేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.